వామాకు బజ్జీలు వేసుకుందాం ఈ చల్ల చల్లని వాతావరణంలో. పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇలా కోటింగ్ లాగా చేసేసి జస్ట్ పచ్చిమిర్చి కూడా వేసుకుందాం పక్కన. ఇలా మెల్లగా తిప్పుకుంటే బాగా ఎర్రగా వేయించుకుంటే మన ఎంతో రుచికరమైన వామాకు బజ్జీలు రెడీ అయిపోతాయి. శనగపిండిలోనే కాస్త ఉప్పు, కారము, వంట సోడా, కాస్త ధనియాల పౌడరు అన్నీ వేసి ఇలా వామాకులతో, ఉల్లిగడ్డల ముక్కలతో, ఇలా పచ్చిమిరపకాయలతో మనం ఏ చల్లని వాతావరణంలో ఇంట్లోనే వేడివేడిగా పిల్లల కోసం తయారు చేసి పెడదాం. ఇది నేను మిర్చి ఒకటిలో రెండు చీలికలు చేసినాను, మీకు చూపించనీక ఒకటి వేసినాను, తర్వాత వేస్తాను. మెయిన్ అయితే ఈ చిన్నపిల్లలు వాళ్ళు తినడం వల్ల వామాకు బజ్జీలు ఈ రైనీ సీజన్లో జలుబు, దగ్గు వాటి నుంచి కాస్త బాగా ఉపశమనంగా ఉంటుంది. పిల్లలు ఒట్టి వంట అలానే తినరు, ఇలాగైతే ఇష్టంగా తింటారు. అంతే, ఇంకాస్త ఎర్రగైనాక తీసుకోవడమే. ఎంతో రుచిగా ఉండే వామాకు బజ్జీలు రెడీ అయిపోయినాయి. ఇంకా మనం కాస్త బాగా నూనె పీల్చుకునేంత వరకు ఇలాంటి పేపర్స్లో వేసినామంటే నూనె మొత్తం పీల్చుకుంటాయి. అన్ని అందరికీ దొరకవు కదా టిష్యూ పేపర్స్ అంటే, అందుకని ఎంతో రుచిగా ఉండే వామాకు బజ్జీలు రెడీ. ఇదిగోండి ఎంత బాగున్నాయో. జస్ట్ ఇలా మొత్తం, లేకపోతే ఇలా బైండింగ్ లాగా ఇలా చేసి వేయండి. మేమైతే ఇలానే వేసుకుంటాం. మేమైతే ఎక్కువ ఇలా ఎవరు వేసినవి కూడా చూడలేదు. మా ఇంట్లో మేము ఇలానే వేసుకుంటాం. నేను కూడా ఇలానే చూపిస్తున్నాను మీకు. ఇలా డిప్ చేసి ఈక్వల్గా పిండి వచ్చేటట్లు ఇలా. ఇదిగోండి పచ్చిమిర్చి, మిర్చి బజ్జీల కోసం. అంతే. ఇలా ఎంతో రుచిగా ఉండే వామాకు బజ్జీలు రెడీ అయిపోతాయి. ఇలాంటి పేపర్స్లో పెట్టుకోవడం వల్ల బాగా నూనె పీల్చుకుంటాయి అవి. ఇలా ఇంట్లోనే పిల్లల కోసం మీరు కూడా తయారు చేసి ఇవ్వండి. చాలా టేస్ట్గా రుచిగా బాగుంటాయి. ఇలానే తినాలి. చూడండి ఆకు కూడా ఎంత బాగా మగ్గిపోయిందో. డైరెక్ట్ తినమంటే తినరండి పిల్లలు, అందుకనే ఇలాగా బజ్జీల రూపంలో ఇచ్చినామంటే ఈ వర్షాకాలంలో వాళ్ళకి గొంతులో ఎటువంటి ఏది కూడా జలుబుతో దాంతో ఇబ్బంది పడే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. చూడండి బాగా వేగాలి. అంతే, ఇలాగా వేయించుకుంటే బాగా కరకరలాడతాయి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇదిగోండి వామాకు బజ్జీలు వేసుకోవడం కోసం. ఈరోజైతే మేము కట్లైట్ ప్రిపేర్ చేసుకున్నాము. ఈ రెసిపీ గురించి కూడా ఒకసారి పెడతాను మీకు వీడియోలో. ఇంకా దీనికి ఉల్లిగడ్డలు, నిమ్మకాయ పిండి మొత్తం ఒక గిన్నెలో వేసుకునేటప్పుడే డెకరేషన్ చేసి వాళ్ళ పిల్లలకి అప్పుడు బాగా తింటారు. అదిగోండి మన వామాకు బజ్జీలు. మామూలు బజ్జీలు, వామాకు. మీరు కూడా పిల్లల కోసం చేసి పెట్టండి.